శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 29వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. పూర్వము బ్రహ్మదేవుడికి పరమేశ్వరుడికి వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని వారిద్దరూ వాదించుకుంటున్నారు. నేను ఈ సమస్త జగత్తుకు అధిపతిని, 14 లోకాలకు కూడా నేను అధిపతిని, కాబట్టి నేనే గొప్ప అని శివుడన్నారు. కాదు మహేశ్వర, ఈ 14 లోకాలని సమస్త చరాచర జీవరాశులన్నిటినీ కూడా సృష్టించిన సృష్టికర్తను నేను, కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మదేవుడన్నారు. ఇలా వారిద్దరూ వాదించుకుంటూనే 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా వారిద్దరి వాదం మాత్రం ముగియలేదు. ఇలా జరుగుతూ ఉండగా లోకంలో జరగాల్సిన కార్యక్రమాలన్నీ ఎక్కడివక్కడ ఆగిపోయాయి. ఇదంతా తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో అక్కడ ప్రత్యక్షమయ్యారు. బ్రహ్మ ఈశ్వరులిద్దరూ ఆ విరాట్ రూపాన్ని చూస్తూ ఏమీ చేయలేని వారై అలా నిల్చుండిపోయారు. ఆయనలోనే సమస్తము ఇమిడి కనిపిస్తున్నాయి. సప్త సముద్రాలు, సమస్త విశ్వం, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమాన కాలాలన్నీ కూడా ఆయనలోనే కనిపిస్తున్నాయి. ఆయన ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు కనిపిస్తున్నారు. ఆయన ఎంత ఎత్తు ఉన్నారో ఎవరికీ తెలియటం లేదు. ఎన్నో వేల భుజాలతో కలిగి ఉన్నాడు. అందరి దేవతలను, రాక్షసులను, మునులను, గంధర్వులను, కిన్నెరలను సమస్తము అన్నిటి కూడా ఆయనలోనే ఉన్నాయి. వారందరూ ఆయనని ఎన్నో రకాలుగా కీర్తిస్తున్నారు. నదులు, సముద్రాలు, పర్వతాలు, కొండలు, గుట్టలు, ప్రకృతి, జలపాతములు అన్నీ కూడా ఆయనలోనే కనిపిస్తున్నాయి. ఇదంతా చూసి వారికి ఏమీ అర్థం కాలేదు. వీరు ఇతను సామాన్యుడు కాదు, ఇతడు అందరికంటే గొప్పవాడిలా ఉన్నాడు అని అనుకున్నారు. కానీ ఇతడికి ఆది అంతము ఎలాగో తెలియట్లేదు అని వారిద్దరూ ఆలోచించుకున్నారు. అప్పుడు వారొక నిర్ణయానికి వచ్చారు. ఇతడికి ఆది అంతాన్ని ఎవరు తెలుసుకోగలుగుతారో వారే గొప్ప మనిద్దరిలో అని నిర్ణయించుకుని వారిద్దరూ తెలుసుకోవటానికి బయలుదేరారు. ఇలా 1000 సంవత్సరాలు వారలా తిరుగుతూనే ఉన్నారు. ఎంత తిరిగినా వారికి ఏమీ కనిపించలేదు. దానితో మళ్ళీ వారు అలసిపోయి వెనక్కి వచ్చేశారు. ఇదేంటి, బ్రహ్మ ఈశ్వరులమైన మనమే 1000 ఏళ్లు తిరిగి తిరిగినా ఆ విరాట్ స్వరూపానికి ఆది అంతాలు తెలుసుకోలేకపోతున్నాము. మనమే ఎక్కువ అని మనం అనుకుంటున్నాము. కానీ మనందరికీ కూడా మూలమైన వాడు శ్రీ మహావిష్ణువే అన్నమాట. ఆయనే సృష్టి స్థితి సంహార కార్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఆయనే సర్వాంతర్యామి, అన్నిటిలోనూ నిండి ఉన్నాడు. పంచభూతాలు, సూర్యచంద్రులు అందరూ ఆయనలోనే ఇమిడి ఉన్నారు. అందరికీ అధిపతి ఆ శ్రీమన్నారాయణుడే. కాబట్టి ఆయననే పూజించాలి. మన అందరికంటే ఆయనే గొప్ప అని వారిద్దరూ నిర్ణయించుకున్నారు. బ్రహ్మదేవుడు మరియు శివుడు కూడా శ్రీమన్నారాయణుణ్ణి స్తుతించడం మొదలుపెట్టారు. ఆ తరువాత శ్రీమన్నారాయణుడు వారితో ఇలా అంటున్నారు. ఓ బ్రహ్మదేవ, పరమేశ్వర, ఈ సమస్త బ్రహ్మాండమునకు కారణము నేను. మీరెందుకు ఇలా వాదించుకుంటున్నారో కారణం చెబుతాను వినండి.
సమస్తమునకు మూడు గుణాలు నిర్దేశించబడి ఉన్నాయి. వీటిని త్రిగుణము అని అంటారు. అవి సత్వగుణం, రజోగుణం, తమోగుణం. బ్రహ్మదేవుడు సృష్టి చేయటానికి రజోగుణాన్ని, అలాగే పరమేశ్వరుడు తమోగుణాన్ని తనలో లయం చేసుకోవడానికి నియమించారు. అంతేకాని మీరు వేరు నేను వేరు అని కాదు. మన ముగ్గురము ఏకరూపులమే. మన ముగ్గురికి మూడు రూపాలు లేవు. మన ముగ్గురిని మూడుగా భావించటం కూడా మంచి విషయం కాదు. మనం త్రిమూర్తులమైన మనలో ఏ భేదమూ లేదు. ఈ మూడు గుణాలు మనలో ఉన్నాయి. మన ముగ్గురము ఒక్కటే. బ్రహ్మదేవ, నీవు ఎక్కడి నుంచి ఉద్భవించావు? నా నాభి నుంచి వచ్చిన కమలంలోనే కదా. అంటే నీకు నాకు కూడా భేదం లేదు. అలాగే ఓ పరమేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనాన్ని తెలుసుకోవటానికి నారదమునీంద్రుడు ఒకరోజు నా దగ్గరికి వచ్చి నీ మహత్యం చెప్పమని నన్ను అడిగారు. అప్పుడు నేను నీ యొక్క మహత్యం గురించి పూర్తిగా తనకి వివరించాను. ఆ రోజు నుంచి నీవు సర్వేశ్వరుడవని నారదుడు అన్ని లోకాలకి తెలియజేస్తున్నాడు. ఓ సాంబశివ, నీవు నిరాకార స్వరూపుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు కూడా నీవే. ఆత్మస్వరూపుడవు నీవు. బోళాశంకరుడవైనా నీవే ఇంతటి పట్టుదలని పడితే ఎలా? నేనే నీవు, నీవే నేను. శివకేశవులు ఇద్దరూ ఒకటేనని భక్తులు పూజిస్తారు, భజిస్తారు. నిత్య సత్య స్వరూపుడవు నీవు, నిత్యానంద రూపుడవు నీవు, ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు కూడా నీవే. పరమేశ్వర, నీవు కూడా నాతో సమానమే అని చెప్పారు. మన ముగ్గురిలో ఎవరిని పూజించినా కూడా ఒక్కటే ఫలితం వస్తుంది. త్రిమూర్తులైన మనలో ఏ భేదమూ లేదు. ఎవరిని మనస్ఫూర్తిగా ధ్యానించినా మన ముగ్గురికి చేరుతుంది. మనలో భేదం ఉందని తలంచటం వారికే మంచి విషయం కాదు. కాబట్టి మన ముగ్గురిలో ఏ భేదమూ లేదు. మన ముగ్గురం ఎప్పుడూ ఒక్కటే. ఈ విధంగా బ్రహ్మదేవుడికి పరమేశ్వరుడికి చెప్పిన తర్వాత వారిద్దరిని ఆశీర్వదించి అక్కడి నుంచి పంపివేశారు. కాబట్టి మాఘమాసంలో నిత్యస్వరూపుడైన ఆ జగద్రక్షకుడగు శ్రీహరిని పూజిస్తే అన్ని పాపాల నుండి విముక్తి పొంది ఆఖరిలో విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. ఇక్కడితో మాఘపురాణం 29వ అధ్యాయం సంపూర్ణం. 30వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.